నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, అందమైన పువ్వులు మన తోటలో పొయ్యాలి అన్నా, అందమైన కాయలు మన తోటలో కాయాలి అన్నా నేను చాలా సులువుగా ఒక లిక్విడ్ అయితే తయారు చేశానండి. అయితే ఎన్నోసార్లు వీడియోలో లిక్విడ్లు చూపించాను, ఇది మాత్రం మీకు చూపించలేదని అనుకుంటున్నాను. మరెందుకు ఆలస్యం, చాలాసార్లు చాలా వీడియోల్లో నేను లిక్విడ్లు పరిచయం చేశానండి. కానీ ఈ లిక్విడ్ అయితే పరిచయం చేయలేదు. ఎందుకంటే మన తోటలో ఒక్కొక్క చెట్టు ఎల్లో కలర్గా మారిపోతుంది. అది ఏమి వేసినా మనకే సమాధానం చెప్పదు. దానికి నేను ఇదివరకు పొగాకు కాడలు వాడమని చెప్పానండి. కానీ ఇది కూడా చాలా సులువైన పద్ధతి. మన ఇంట్లో ప్రతి ఇంట్లోనే ఉంటుంది అవి పాడైపోయిన వస్తువులు. ఆ వస్తువులను ఉపయోగించుకుని మంచి లిక్విడ్ చేసుకుందాము, మన మొక్కలకే బలమైన ఫుడ్ అయితే రెడీ చేసుకుందాం. నేను ఇచ్చే లిక్విడ్ కండి నెమటోడ్స్ రాకుండా ఉంటుందండి, మొక్కలకే పోషకాలు ఉంటాయి అన్నీ. నేను ఇక్కడ మీకు 3 రకాలైతే చూపిస్తున్నాను. నేను ఎప్పుడూ చేసుకునేది బూస్ట్ ఒకటండి, అది మీకు అందరికీ తెలుసు. అయితే కొత్త వారు ఉంటారు కాబట్టి నేను కొంచెం గుప్తంగా చెప్పేస్తానండి. అయితే ఇవాళ ఇచ్చే లిక్విడ్ వల్ల అటు పోషకాలకి ఇటు నెమటోడ్స్కి రెండాటికి కూడా ఉపయోగపడుతుందండి. నెమటోడ్స్ రాకుండానే చూసుకోవాలి, వచ్చింది అంటే ఓ పట్టాన పోదండి. మనం ముందుగానే వేసుకుంటాం వలన నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. మా తోటకి ఇప్పటికి నేను అలాంటి ఇబ్బంది పడలేదండి. ఎందుకంటే నేను ఎక్కువ పొగాకు కాడలు వాడతానండి. పొగాకులో ఉన్న ఘాటుకి నెమటోడ్స్ రావని అంటున్నారు, మరి అది ఎంతవరకు నిజమో తెలీదు. మా తోటలో అయితే నెమటోడ్స్ లేవు కాబట్టి దీనివల్లనేమో అని అనుకుంటున్నానండి. నేను ఎప్పుడూ కూడా అండి వేప, సపోటా, సీతాఫలం, తర్వాత మన నేల ఉసిరి, తర్వాత రావి, ఇలాంటివన్నీ కూడా ఔషధ ఆకుల్ని నేను కుళ్ళబెట్టి వాటిని మొక్కలకి ఇస్తాను. అదే ఈ వీడియో రూపంలో చూపిస్తున్నాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా శివ, ఇది తిరుమల సంపంగండి. తెలుపు చాలా నాసిగా పూసాయి, కానీ పువ్వులు మాత్రం బాగున్నాయి కదండి. చెట్టు నిండా మొగ్గలున్నాయి. ఇలాంటి మొక్కలకి నేను ఇచ్చే లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం కంపోస్ట్లు ఇస్తేనండి వారం 10 రోజులు టైం పడుతుందండి. కానీ మనం ఇచ్చే లిక్విడ్లు ఇస్తేనండి 24 గంటల్లో సమాధానం చెప్తుందండి. అయితే ఇప్పుడు ఇచ్చే లిక్విడ్ అండి ఇలా ఇల్లు అయిపోయిన చెట్టుకి చాలా బాగా పనికొస్తుంది. మన తోటలో ఇదివరకు కూడానే నాకు మన నేరేడు ఏదో అయిపోయిందండి, దానికి నేను పొగాకు కాడలు వేశాను. ఒక నెల రోజుల నాటికి అదంతా కూడా గ్రీన్గా అయిపోయింది. ఇప్పుడు నేను ఇచ్చే లిక్విడ్ కూడానండి చాలా బాగా పనికొస్తుంది. 2-3 సార్లు వాడుకుంటే మొక్క బాగా రికవర్ అవుతుంది. మనం అదేంటో తెలుసుకుందామా? చామంతులు చూసారా, నేను చామంతులన్నీ కూడా ఒకే దాంట్లో వేసేసానండి. ఎందుకంటే అటు గ్రీన్ చామంతి, ఇటు ఎల్లో, తర్వాత వైటు, గ్రీనునండి, తర్వాత ఎల్లో, రెడ్. చూసారా, కలంచి మొక్క కూడా చాలా బాగుంది. 50 రూపాయల గిన్నెలో చక్కగా అమర్చేసుకున్నానండి. ముందుగా మన ఇంటి బూస్ట్ అయితే చూపిస్తానండి. నేను ఎప్పుడు చేసేది ఇదిగోనండి, అరటి పళ్ళు తొక్కలో, కోడిగుడ్డు గులకలో మనం చట్నీ చేసుకుంటాం కదండి, వేరుశెనగ గుళ్ళు చట్నీ, అది కూడా మొక్కలకు చాలా అవసరం అండి. ఆ చట్నీని కూడా మనం ఈ నీటిలో కలిపేసుకుంటే చాలా మంచిది. గింజి, తర్వాత బియ్యపు కడుగు, అరటిపళ్ళు అండి. ఇంకా మన తోటలోనే తెస్తూ ఉంటారు కదండి, ఒక గెల తెచ్చుకుంటామండి. రోజు ఉదయం సాయంకాలం అరటిపళ్ళు అయితే మేము మందు వేయకుండా మొగ్గేసుకుని అవి మాత్రమే తింటామండి. అవి అయిపోయిన పళ్ళుని అడుగునివి దేవుడికి పెట్టినప్పుడు తినకపోయినా మేము ఇక్కడ మొక్కలకైతే ఇచ్చేసుకుంటానండి. ఇందులో అన్నం కూడా ఉంది, ఈ కమలా తొక్కలు ఉన్నాయి, నిమ్మ తొక్కలు ఉన్నాయి, అన్నీనండి. ఉల్లిపాయలు అన్నీ ఇందులో వేసేసానండి. ఇది మనం పులిసే కొలిది నీళ్ళు కలపాలండి. ఆ నీళ్ళు ఎలాగంటే ఇవాళ ఇది 2 రోజులు అనుకుందామండి, 4 రెట్లు నీళ్ళు కలిపి మొక్కలకి ఇస్తానండి. ఈ తుక్కు కంపోస్ట్లో వేసేసుకుంటా. మనం అక్కడక్కడ డబ్బాలు ఉన్నాయి కదండి, డబ్బాల్లో కూడా వేసేస్తా. అయితే ఇది ఒక 4 రోజులు అయిపోయింది అనుకుందాం, అనుకుంటే 4 రెట్లు నీళ్ళు వేయాలండి. అలా ఎక్కువ అయ్యి కొలిది ఎక్కువ నీళ్ళు కలుపుకోవాలండి, లేదంటే పులప మొక్కలకి అస్సలే పనిచేయదండి. మనకి ఎలా ఉపయోగపడదో వాటికి అంతేనండి. అలానే ఉపయోగిస్తానండి. ఇది ఎప్పుడు వచ్చేదే మనకి, అది రొటీన్గా మనకి వారానికి ఒక్కసారి ఇస్తానండి. ఇది చూసారా, ఇదండి, ఇది గిన్నె పట్టలేదండి. ఈ గిన్నె బ్లాక్ గిన్నె పట్టలేదు, అంత ఆకు ఇందులో వేసాము. అంతా కూడా చక్కగా అమ్మో ఈ ఇటుకలో పీల్చుకున్నది కూడా పోషకాలు ఉంటాయండి, నీటిలోకి వచ్చేస్తాయి. ఎలా అయిపోయిందో చూడండి. ఇదంతా కూడా నేను ఆల్రెడీ కొన్ని నీళ్ళు అయితే వేసేసానండి. బొబ్బాయి పువ్వులు, బొబ్బాయి ఏపుగా పెరుగుతుంది కదండి మనకే. ఈ తత్వం మనం ఏ మొక్క గ్రోత్ బాగాలేదో ఆ మొక్కకు వేస్తే అండి చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుందండి. ఇదే కాదండి తోటకూర, ఇలా వేపుగా వచ్చే మొక్కలు. ఇది రావి ఆకులు, తర్వాత చూసారా రావాకైతే ఎంత ఉందో, ఇందులో నేల ఉసిరి ఇలాంటివి ఉన్నాయండి. నెమటోడ్స్కి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి ఇది. అటు సీతాఫలమోటి, రావి ఆకు, తర్వాత నేల ఉసిరి, వేప నెమటోడ్స్కి మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది మీరు నెమటోడ్స్ ఉన్నాయి అన్న వాటికండి తరచూ ఈ నీళ్ళు వేస్తూ ఉండండి, కొన్నాళ్ళకి సమాధానం చెప్తుంది. అలా అని వెయ్యిగానే పోతుందని అనుకోకండి, అసలు నెమటోడ్స్ రాకుండానే చూసుకోండి. వచ్చింది అంటే పోవాలంటే కష్టమండి. మా తోటలో ఎప్పుడూ కూడా నెమటోడ్స్ ఇబ్బంది అయితే లేదండి. ఇవి నేను పొగాకు కాడలు వేస్తానండి అంతే. ఇవి ఎలాగేస్తున్నామో అలాగే పొగాకు ఆకు అంతే కదండి, ఆ కాడలను ఉపయోగించుకుంటా. ఈ నీళ్ళండి మనం ఇంతలా ఉన్నాయి కదండి, ఈ నీళ్ళకి మనం 1 లీటర్కే 10 లీటర్ల నీళ్లు కలుపుకునండి మొక్కలకైతే ఇచ్చేద్దాం.
అండి. ఇది మనకి 4 రోజులు అయిపోయి 5వ రోజు అండి. నీళ్ళు అయితే ఒక ఊలు వాసన కింద అయితే వస్తున్నాయి. ఆకులన్నీ కుళ్ళిపోయినాయి కదండి, అందుకే ఇలా వస్తున్నాయి. ఈ ఆకుల్ని మనం ఇప్పుడు ఏ మొక్కకి వేసినా కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఏ మొక్క మనకి ఎండకి ఎండిపోయి సాయంకాలానికి తడి ఆరిపోతుందో దానికి మలిసింగా వేసేసుకుంటే అండి నా సామిరంగా మరి ఎంత మంచి రిజల్టోనండి. ఇవన్నీ పురుగుల్లా కనిపిస్తున్నాయి కదా, ఏమీ కాదండి, బొబ్బాయి చెట్లు పువ్వులండి, పోతు బొబ్బాయి చెట్లండి. దీన్ని మనం చూసారా, ఇంతేనండి, ఈ నీళ్లు చాలు. ఇలా ఈ అన్ని రకాల ఉన్న వాటిని మన మొక్కలకి ఇవ్వటం వలన ఎన్నో పోషకాలు మన మొక్కలకు అందుతాయండి. ఒక పక్క పోషకాలు, మరొక పక్క మన మొక్కలకి మంచి లిక్విడ్గా ఉపయోగపడుతుంది. నెమటోడ్స్కి ఇబ్బంది పెట్టేవి ఏమన్నా ఉంటే మనకి రాకుండా కూడా ఉంటుంది. ఇది మొక్కల పైన కూడా స్ప్రే చేయటం వలన కూడానండి కొన్ని రకాల పేను లాంటివి ఉంటే పోతాయి. ఈ పుల్లగా ఊరుతుంది కదండి, దానికి మంచి ఉపయోగం. అలానే మన బూస్ట్ ఉంది కదండి, మీకు బూస్ట్ కూడా నేను ఎలా వాడుతున్నానో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మన ఇంట్లో ఉన్న తుప్పట్టుకుపోయిన రేకండి, ఈ రేకు మొత్తం ఇలా పప్పు కింద ఊడిపోయింది. దాన్ని నేను ఇదిగోనండి ఇలా చాలా జాగ్రత్త అండి. ఇది తుప్పట్టుకుపోయింది కదా, ఎక్కడ గుచ్చుకున్నా మనకు సెప్టిక్ అవుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా నేను నీటిలో అయితే వేసేసానండి. ఇది ఐరన్ రేకులు. ఇలానే మన ఇంట్లో మేకులు ఉంటాయి కదండి, ఒక లేవనుకోండి, ఒక 100 గ్రాములు మేకులు తీసుకోండి. ఇలా ఒక 10 లీటర్ల నీటిలో ఇలా వేసుకుని అండి 2 రోజులు ఊరనిచ్చి దీనికి డబల్ డబల్ నీళ్ళు కలుపుకుని, అంటే ఒక 3 రోజులు అయిందనుకోండి, 2 వంతులు నీళ్ళు కలుపుకుని మొక్కలకి ఇచ్చుకోండి. ఇలా మనం ఎప్పుడూ కూడా ఇలా ఈ తుప్పట్టుపోయిన వస్తువులను ఇలా నీటిలో వేసేసుకుని ఇంక ఈ డబ్బాని కదపకండి. మనం ఒక్కొక్క డొక్కు నీళ్ళు తీసుకుని ఇలా ఒక 4 లీటర్ల నీళ్ళు తీసుకుని ఇలా నీళ్ళు వేసేసుకోండి. ఇలా వేసుకుని ప్రతి మొక్కకే వేసేయండి. ఇది ఐరన్ శాతం లోపం ఉన్న మొక్క అండి, తెల్లగా అయిపోతుంది పసుపు రంగులోని, దానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత ఆరోగ్యంగా ఉన్న మొక్కలకైనా సరేనండి, ఏమీ కాదు. మనం పాత తుప్పట్టుపోయిన వస్తువుల్ని ఇలా నీటిలో వేసేసుకుంటే మన దగ్గర ఉన్న కత్తిర్లు కానీ కర్రలు, ఇనప రాడ్లు కానీ ఇలాంటివి ఏ అయినా సరేనండి ఇందులో వేసేసుకుంటే మనకు అవి నీటిలోకి వచ్చేస్తుంది. ఆ నీళ్ళు అలా అలా ఇలా వాడుకోవచ్చండి. మన ఇంటి బూస్ట్ ఉంది కదండి, దీన్ని కూడా మనం ఇలా కలుపుకొని ఈ రెండు కూడా ఇచ్చుకోవచ్చు. ఈ రెండు ఇవ్వచ్చండి. మనీ మనం ఈ గ్రీన్ తయారు చేసుకున్నాం కదండి, దీన్ని కూడా ఇవ్వచ్చు. ఇలా చూసారా, ఇలా ఇచ్చి అతి పలసగా మాత్రమే మొక్కలకి ఇవ్వండి, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడతాయండి మొక్కలు. ఏవి కలుపుకున్నా ఇలా చాలా పలసగా ఉండాలి. ఇలా చేయబట్టే మా మొక్కలు మంచి హ్యాపీగా ఉన్నాయండి ఇవాళ.
మీకు నేరేడు పూత చూడండి ఎంత బాగా వచ్చిందో, అదంతా కూడా నేరేడు పూతే. ఇంకులు వచ్చాయండి, మొగ్గలు మాత్రమే వచ్చాయి. అతి తొందరలోనే పువ్వులుగా అవుతాయి, మీకు అప్పుడు కూడా చూపిస్తాను. దీనికి ఇప్పుడు మనకి ఇవి చాలా అవసరమో వేద్దాము. ఆకుల్ని మనం ఇలా వారం రోజులు ఉంచినా ఇబ్బంది ఏమీ లేదండి. అయితే మనం ఈ దేవతా వృక్షాలకి కూడా ఈ నీళ్ళు అయితే వేస్తున్నాము. ఇలా చేయబట్టేనండి మా తోటలో చాలా వరకు నేను కొనే పని లేకుండా, చాలా వరకు ఏంటండి ఆల్మోస్ట్ నేను కొనను ఏమీని. అయితే నేను గార్డెన్ ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉండటం వలన కూడానండి నాకు కొంచెం అంతగా దొరకవు కూడానండి. మాకు ఎక్కడెక్కడ ఏం దొరుకుతున్నాయో కూడా నాకు తెలియదు. స్ట్రాబెర్రీ అయితే ఇలా వేశాను, దీనికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది నీళ్ళు. అన్ని మొక్కలకి వేసుకోవచ్చండి, ఇంకా ఒకటి కాదు. దేవతా వృక్షాలకైతే ఇబ్బందే లేదు. మన బూస్ట్ అయితే మాత్రం దేవతా వృక్షాలకి వేయనండి, ఎందుకంటే అటు ఇటు ఏ ఒకటి ఉంటాయని వాటికి ఇవ్వను, ఇవి ఇస్తా. ఇలా మనం ఇలా వేయటం వలన కూడా ఆకులకి మంచిగా ఆకుల నుంచి కూడా తీసుకుంటుందండి. ఇది అచ్చు ఎండాకాలం అయితే వచ్చేసిందండి. ఇంక ఇక్కడ నుంచి మనం ప్రతి మొక్కకి కూడా ఇలాంటివి ఇస్తూ ఉండాలి. అయితే ఉదయం నీళ్ళు వేసానండి, ఇది నేను సాయంకాలం ఇస్తున్నాను. అంటే ఉదయం కానీ సాయంకాలం అట్లా ఇస్తే మంచిదండి. రాత్రంతా కూడా ఈ నీళ్లు మొక్కకి మంచిగా ఉపయోగపడతాయి. అందుకే నేను ఉదయం నీళ్ళు వేసాను, ఈ నీళ్ళేమో సాయంకాలం ఇస్తున్నా. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వి మన మొక్కల్ని హ్యాపీగా ఉంచుదామండి. వరి మొక్కలండి, వీటికి పెయింటింగ్లు అయితే వెయ్యాలి. బిర్యానీ కుండలో తర్వాత పెరుగు కుండానండి. నేను ధాన్యాన్ని అయితే బెజ్జం పెట్టకుండానే ఇలా వేసేసాను. చక్కగా వీటికి కూడా మంచిగా ఉపయోగపడుతుందండి. ఫుడ్ హెల్దీ ఫుడ్ అన్నమాట. చూసారు కదా, మంచిగా మన మొక్కలన్నిటికీ కూడా అన్నీ ఇచ్చేద్దాం. ఫ్రిడ్జ్లో మనం చాలా ఎత్తుగా పేర్చి ఆ పైన ఇలా మొక్కలు పెట్టాం కదండి, ఎంత కిందకి వెళ్ళిపోయిందో చూడండి. మనం ఇప్పుడు 2 సంచులు నింపి ఉంచాం కదండి, ఆ సంచుల్ని కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకుని ఫుల్గా నీళ్ళైతే చూసారా ఫ్రిడ్జ్ ఎంత లోతుగా వెళ్ళిపోయిందో. మనకి ఇంకా ఇలా నొక్కితే కూడా కిందకి దిగిపోతుందండి. మనం కిందకి నొక్కేసి కనమది వేసేద్దాం. చూసారా, ఆ వేళ నేను సంచిలో ఎత్తి ఉంచానండి. ఇవన్నీ కూడా మొదల్లో ఎంత సున్నితంగా అయిపోద్దండి. ఇది 3 రోజులకే అయిపోయినట్టు అయిపోతుంది. చూడండి ఎలాగ అయిపోయిందో, ఆకంతా కుళ్ళిపోయింది. మనం ఇలా అన్నీ కూడా ఇలా సర్దేసుకుని పైన కొంచెం లేరుగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకొక బస్తా అండి, ఇలా గడ్డి ఇలా వేసేసి పైన మట్టేసేసి ఉంచేద్దాం. ఇంతేనండి. ఉల్లి పువ్వులు చూసారా ఎలాగొచ్చాయో. మనం ఈ నీళ్ళు ఇయ్యండి, OWDC నీళ్ళు అయితే వేసేద్దాం దీనికి. ఇలా ఒక బకెట్ నీళ్ళైతే వేసాను, మూత అయితే పెట్టేస్తున్నాను. ఇదే స్లోగా కిందకైతే దిగిపోతుంది.
అంతేనండి, మన ఈ ఖజానా అయితే చక్కగా కంపోస్ట్ అవ్వాక తీసుకోవచ్చు. అప్పుడు వరకు అప్పుడప్పుడు కొన్ని నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఇలా వేస్ట్ని ఉపయోగించుకుని మంచి కంపోస్ట్ తయారు చేసుకుంటానండి. చూసారు కదండి, మనం రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితో లిక్విడ్లు తయారు చేసుకుని చక్కగా ఇలా మొక్కలకి ఇస్తే పువ్వులు పూయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే మాత్రం ఈ మన వంటింట్లో ఎన్నో రకాల ఔషధాలు ఉన్నాయని నేను అంటానండి. ఇంకా ఇవే కాదండి, మన ఇంట్లో నువ్వుపప్పు, తర్వాత వేరుశనగ గింజలతో, ఆవాలతో మంచిగా మొక్కలుగా బూస్ట్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఎంత మంచి ఔషధ గుణాలున్న వంటిల్లు వదిలేసి మనం ఎక్కడికో పరిగెడుతున్నామండి. అస్సలు పరిగెట్టద్దు. మనం మొక్కలకి మన వంటింట్లో ఉన్న వైద్యం చేసుకుంటే బోలెడన్ని పువ్వులు పోస్తాయి. నేనైతే ఇలానే వాడతానండి. మీకు సులువైన పద్ధతుల్లో మొక్కలు పెంచుకునే విధానం. ఇవాళ కష్టపడి పెంచుతామండి, కానీ మనకి కష్టం అయ్యే కొలది ఈ మొక్కల్ని కొన్ని రోజులు అయ్యేసరికి మొక్కల్ని పెంచాలన్న ఆలోచనే పోతుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా మనం కష్టపడి వీటిని మొక్కల్ని పెంచొద్దు. సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా మొక్కల్ని పెంచుకుందాం. దానికి సులువైన మార్గాలను ఎంచుకుందాం. సరేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులందరికీ కూడా బాయ్ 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 తల్లులు.